నేషనల్ లెవెల్ దాటి ఇప్పుడు ఏషియన్ లెవెల్లో ప్రగతి నాలుగు పతకాలతో తిరిగి వచ్చింది.
హ్మ్. అవునండి.
తిరిగి వచ్చినప్పుడు ఇండస్ట్రీ వైపు నుంచి ప్రగతికి లభించిన అప్రిషియేషన్ ఏంటి?
<chuckles> అయ్య బాబోయ్! <chuckles> వాళ్ళనే అడగాలి ఇంకా మీరు. <chuckles> That's all. That's my answer.
అంటే నేను నేను మాత్రం నిజంగా చాలా ఫీల్ అయ్యా. ఏంటి మన ఇండస్ట్రీలో ఇంత అచీవ్ చేసిన ఒక మహిళకి దక్కాల్సిన గౌరవం దక్కలేదేమో అని నేనైతే ఫీల్ అయ్యాను.
హ్మ్. హ్మ్. ఏమోనండి, ఇంకా వాళ్ళనే అడగాలి. <chuckles> I have no comments.
<laughs>
అంటే నేను చేయాల్సిన
అంటే మీకెప్పుడు ఆ ఫీలింగ్ కలగలేదా? అరే మనం ఇంత అచీవ్ చేశామే, ఎందుకు మన వాళ్ళల్లో మనకి ఎందుకు ఈ గుర్తింపు రాలేదన్న ఫీలింగ్ ఎప్పుడన్నా మీరు ఫీల్ అయ్యారా?
సి నా వరకు నా పాయింట్ ఇండియాలోనే ఒక క్యారెక్టర్, ఒక ఆర్టిస్ట్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఈ ఏజ్లో ఒక స్పోర్ట్స్ని రిప్రజెంట్ చేసి ఏ ఏజ్లోనూ ఎవ్వరూ ఇప్పుడు దాకా చేయని ఒక విషయం నేను చేశాను.
చేయలేదు.
అలాంటి ఒక మనిషి తెలుగు సినిమా నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు అనేది డెఫినెట్గా తెలుగు సినిమా ఇండస్ట్రీకి గర్వకారణం. And rest all depends on మా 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 పెద్దలకి వదులుతున్నాను ఇంకా.
యా, అంటే నేను పర్టికులర్
I feel నాది నేను చేశానండి, నేను గౌరవం తెచ్చాను, నా డ్యూటీ నేను చేశాను, నేను తెలుగు సినిమాని రిప్రజెంట్ చేశాను.
మీ డ్యూటీ మీరు చేశారు కాదంటలేదు, మీరు తెలుగు సినిమా
తెలుగు తెలు తెలుగు అనే కాదు, ప్రతి లేడీ ఆర్టిస్ట్ని అక్కడ రిప్రజెంట్ చేశాను. మాకు గౌరవం అనేది చాలా ఇంపార్టెంట్, రెస్పెక్ట్ అనేది ప్రతి లేడీ ఆర్టిస్ట్ కూడా ఇవ్వాలి అన్నది ఎక్కడో నాకు చిన్న కొరత ఎప్పుడూ ఉండింది. ఇది ఇది నేను ఎప్ ఇది యాక్చువల్గా నేను మైండ్లో అనుకుని చేశాను. I want respect for the cinema women అనేది నేను మెంటల్గా ఫిక్స్ అయ్యే నేను ఈ పని చేశాను.
cinema
మేబీ అది చాలా స్ట్రాంగ్, నన్ను ఇంత దూరం నన్ను అంత గట్టిగా నన్ను నేను ఇది చేసుకుని స్ట్రా కష్టపడి నేను చేశాను అని అంటే అదొక రీజన్, చాలా పెద్ద reason that I want to be respected. Not just artist అనగానే ఒక ఒక ఎక్కడో తెలియని ఒక చిన్న చూపు, అది అది కాదు, we can do much more than that అన్న ఒక ఇది రావాలి అనేది నేను చాలా నా ప్రాణం పెట్టి నేను చేశాను.
మర్చిపోరు.
నేను ఇది సినిమా తరఫున నేను తెలుగు సినిమాని రిప్రజెంట్ చేస్తున్నాను, నేను సినిమా లేడీస్ని రిప్రజెంట్ చేస్తున్నాను అనేది నాకు చల్ చాలా గర్వకారణంగా ఉంది. అండ్ చాలామంది చెయ్యని ఒక విషయాన్ని నేను చేశాను అనేది కూడా చాలా గర్వంగా ఉంది. అది ఇంకా వాళ్ళకి రెస్పాండ్ అవుతారేమో, లేట్ అవుతుందేమో.
So maybe Yeah
yeah! అంటే ఒక ఏ ఎవరైనా ఒక స్పోర్ట్స్ మెన్ కానీ స్పోర్ట్స్ ఉమెన్ కానీ ఒక పథకం తీసుకొని వస్తే పథకం తీసుకొని వస్తే అటు గవర్నమెంట్ సైడ్ నుంచి ఇటు ఇండస్ట్రీ వైపు నుంచి ఇండస్ట్రీ వైపు నుంచి వాళ్ళని ట్వీట్ చేయటం, వాళ్ళని అభినందించడం, ఇవన్నీ మనం చూస్తూ వస్తున్నాం.
అవునండి,
రీసెంట్ టైమ్స్లో చూసాము, ఇంతకు ముందు చూసాము, ప్రభుత్వాలు ప్రోత్సాహ ప్రోత్సాహకాలు ప్రకటించడం చూసాము ఎన్ని.
అవును.
బట్ వేరే ఒక ఇండస్ట్రీ అంటే టాలీవుడ్ అనే ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఒక ఒకటి ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు పథకాలు తీసుకొని వచ్చిన ప్రగతికి ఎందుకు రాలేదన్న బాధ అంతే.
ఇంకా ఇది యాక్చువల్గా నన్ను అడగాల్సిన క్వశ్చన్ కాదేమో, మా పెద్దల్ని అడగాల్సిన క్వశ్చన్ అని నా ఫీలింగు.
అంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే ఎవరైనా పర్సనల్గా కూడా కాల్ చేసి అభినందించవచ్చు, బట్ అది పర్సనల్ విషయం కాదు, ఇది బహిరంగంగా అభినందించాల్సిన విషయం అని.
ఏమో సరిపోలేదేమో అండి. నేను ఈసారి కామన్వెల్త్ తెచ్చాక మేబీ చేస్తారేమో, వాళ్ళకి ఏషియన్ సరిపోలేదేమో, మేబీ పథకం చిన్నదై ఉంటుంది.
<laughs>
ఈసారి గోల్డ్ ఖచ్చితంగా ట్రై చేస్తాను సార్.
<laughs> ఓకే, ఎప్పుడు కామన్వెల్త్? ఎప్పుడు?
కామన్వెల్త్ నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్ అండి.
సెప్టెంబర్.
అవునండి.
సూపర్. ఓకే, సరే, ఇక ఇక వాళ్ళ ఇక అంతవరకే అనుకుందాం. బట్ నేను మాత్రం కనీసం మా వైపు నుంచి ఒక అభినందన లెటర్ అన్నా మీడియాకి పంపించుంటే బాగుండేదేమో నేను ఫీల్ అయ్యా. యాజ్ ఏ ఒక మాలో మీరు ఈవెన్ కమ్ దీంట్లో కూడా ఎగ్జిక్యూటివ్ కమిటీలో కూడా ఉన్నట్టున్నారు కదా గతంలో.
లేదండి, లేదు లేదు, కంటెస్ట్ చేశాను.
సో మాలో సీనియర్ మెంబరు మీరు, సో వాళ్ళకి గర్వకారణమే కదా, కనీసం వాళ్ళైనా అభినందిస్తూ ఒక లెటర్ పంపించుంటే బాగుండేదేమో అనిపించింది నాకు.
అవునండి.
మరి అది కూడా ఎందుకు వాళ్ళ దృష్టికి వెళ్ళలేదనేది.
విన్నారా?
<laughs> ఓకే, సరే, ఇక అది ఇక వాళ్ళ వాళ్ళకే వదిలేద్దాం, అది ఇండస్ట్రీ వాళ్ళకే వదిలేద్దాం, ఎందుకు స్పందించలేదు అనేది
మేబీ మేబీ ఇంకా తెలీదేమో పాపం,
తెలియకుండా ఉన్నది కదా. ఇవాళ సోషల్ మీడియా ఇంత పాపులర్ అయిన తర్వాత తెలియకుండా ఉండటం అనేది మనం అసలు అనుకోలేము అది.
తెలియలేదే అయి ఉండొచ్చు.
<laughs>